పరమ పవిత్రమైనటువంటి నృసింహుడు ఆవిర్భవించినటువంటి సన్నివేశాన్ని చాలా చక్కగా వర్ణిస్తారు ఇక్కడ పోతన గారు. అర్థంతో సంబంధం లేకుండా ఇంత పెద్ద పద్యం చెప్తున్నాడేమిటి అనుకోకుండా మీరు వింటే నృసింహస్వరూపం అనేది ఈ పద్యంలోనే మీకు గోచరమవుతుంది. ఈ ఆవిర్భావం పూర్తయిన తర్వాత హారతి ఇవ్వడం అనేది సంప్రదాయం. ఇట్లు దానవేంద్రుండు పరిగృహ్యమాన వైరుండును, వైరానుబంధ జాజ్వల్యమాన రోషానలుండును, రోషానల జంఘన్యమాన విజ్ఞాన వినయుండును, వినయ గాంభీర్య ధైర్య జేగీయమాన హృదయుండును, హృదయ చాంచల్యమాన తామసుండును, తామసగుణ చంక్రమ్యమాన స్థైర్యుండును నై విశ్రంభంబున హుంకరించి బాలుని ధిక్కరించి హరినిందుంచూపుమని కనత్కనకమణియ మరి కంకణ క్రింకార శబ్ద పూర్వంబుకాన్ దిగ్దంతి దంత భేదన పాటవ ప్రశస్తంబుకు హస్తంబున సభామండప స్తంభంబు వేసిన వ్రేటుతోడన దశ దిశలను మిడుంగురులు చదరంచిటిలి పిటిలిపడి బంభజ్యమానంబగునం మహాస్తంభంబు వలనన్ ప్రళయవేళా సంభూత సప్త స్కంధమంధుర సమీరణ సంఘటిత ఘోరజోఘుష్యమాన మహావలాహక వర్గ నిర్గత నిబిడ నిష్ఠుర దుస్సహ నిర్ఘాత సంఘ నిర్ఘోష నికాశంబులైన ఛట ఛట స్ఫట స్ఫట ధ్వని ప్రముఖ భయంకరారావ పుంజంబులు జంజంజమానంబులని ఎగసి ఆకాశ కుహరాంతరాళంబు నిరవకాశంబు చేసి నిండినన్ పట్టు సాలక దోధూయమాన హృదయంబులని పరవశంబులైన పితామహ మహేంద్రవరుణవాడు శిఖి ప్రముఖ చరాచర జంతుజాలంబులతోడ బ్రహ్మాండ కటాహంబు పగిలి పరిస్ఫోటితంబుగాన్ ప్రఫుల్ల పద్మజుగళ సంకాశ భాస్వర చక్ర చాప హల కులిశ జలచర రేఖాంకిత చారుచరణతలుండును చరణ చంక్రమణ ఘన వినమిత విశ్వ విశ్వంభరాభార ధౌరేడి కుంభీనస కుంభినీధర కూర్మ కులశేఖరుండును దుగ్ధ జలధిజాత శుండాల శుండాదండ మండిత ప్రకాండ ప్రచండ మహోరు స్తంభజుగలుండును ఘనఘనాడమాన మణికింకిణీగణ ముఖరిత మేఖలావలయ వలయత పీతాంబర శోభిత కటిప్రదేశుండును నిర్జర నిమగ్నావర్తవర్తుల కమలాకర గంభీరనాభి వివరుండును ముష్టి పరిమేడ వినుత తనుతర స్నిగ్ధ మధ్యుండును కులాచన సానుభాగ సదృశ కర్కశ విశాల వక్షుండును దుర్జన ధనుజ భట ధైర్య తిలక లవిత్రాజమాన రక్షోరాజ వక్షోభాగ విశంకట క్షేత్ర విలేఖన చుంచులాంగలాడమాన ప్రతాప జ్వలన జ్వాలాడమాన శరణాగత నయన చకోర చంద్రరేఖాడమాన వజ్రాడుధ ప్రతిమాన భాసమాన నిశాతన ఖరతర ముఖ నఖరుండును శంఖచక్రగదా ఖడ్గ కుంతతోమర ప్రముఖ నానాడుధ మహిత మహోత్తుంగ మహీధర శృంగ సన్నిభ వీరసాగర వేలాడమాన మాలికా విరాజమాన నిరర్గళానేక కనకత భుజారుర్గలుండును మంజు మంజీర మణిపుంజరంజిత మంజూల హార కేయూర కంకణ కిరీట మకర కుండలాది భూషణ భూషితుండును త్రివళీయుత శిఖరి శిఖరాభ పరిణద్ధ బంధుర కంధరుండును ప్రకంపన కంపిత పారిజాత పాదపల్లవ ప్రతీకాశ కోపావేశ సంచలితాధరుండును శరత్కాల మేఘజాల మధ్య దగద్ధగాడమాన తటిల్లతా సమాన దేదీప్యమాన దంష్ట్రాంకురుండును కల్పాంతకాల సకల భువన గ్రసన విలసన విజృంభమాన సప్త జిహ్వ జిహ్వాదులిత.